తెలంగాణలో Congress Rajya Sabha సభ్యులు ఖరారయ్యారు. తెలంగాణ నుంచి మూడు స్థానాలకు ఎన్నికల కోసం ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. తెలంగాణ నుంచి రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్కు Rajya Sabha సీట్లు ఖరారు చేసినట్లు Congress party general secretary K C Venugopal ప్రకటన విడుదల చేశారు. మధ్యప్రదేశ్ నుంచి అశోక్ సింగ్, కర్ణాటక నుంచి అజయ్ మాకెన్, డాక్టర్ సయ్యద్ నసీర్ హుసేన్, జీసీ చంద్రశేఖర్కు అవకాశం కల్పించారు. వీరంతా రేపు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. Congress మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడే అనిల్ కుమార్ యాదవ్. అసెంబ్లీలో సంఖ్యాబలం ఆధారంగా మూడో స్థానం బీఆర్ఎస్కు దక్కనుంది. దీంతో ఓటింగ్కు అవకాశం లేకుండా రెండు పార్టీల నుంచి ముగ్గురు అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం లాంఛనంగా మారుతుంది. అయితే Congress మూడు స్థానాలకు పోటీ చేస్తుందనే ప్రచారం సాగింది. హైకమాండ్ పార్లమెంట్ ఎన్నికల వేళ ఎలాంటి ప్రయోగాలు చేయవద్దని పార్టీ రాష్ట్ర నాయకత్వానికి స్పష్టం చేసింది. అందులో భాగంగా ఇద్దరు అభ్యర్థులను ప్రకటించింది. ఓసీ వర్గానికి చెందిన కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి, బీసీ వర్గానికి చెందిన ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ కుమారుడు, సికింద్రాబాద్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న ఎం అనిల్ కుమార్ యాదవ్ పేర్లను పార్టీ ఖరారు చేసింది.